ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం ఏప్రిల్ నెల సనాతన సారథిలో శ్రీ గండికోట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రచించినటువంటి అపూర్వ అవతార వైభవం గురించినటువంటి భాగంలో కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. సహజ పాండిత్యము, అపార విజ్ఞానము. స్వామి పండిత గోష్ఠులలో ప్రసంగవశాత్ వేద శాస్త్ర స్మృతి పురాణ ఇతిహాసాదుల్లో నిగూఢముగా ఉన్న విషయములను విశదీకరించుతున్నప్పుడు అనన్య సాధారణములకు వారి పాండిత్య విజ్ఞానములు మహాపండితులకు శ్రోతలకు ఆశ్చర్య ఆనందములు కలిగించుచుండును. వారు చెప్పు ప్రతి విషయమునకును శృతియో స్మృతియో పురాణ వచనము వేదాంగములో మనకు సాక్షిగా కనబడుచుండను. ప్రశాంతి నిలయంలో ఒక శంకర జయంతి నాడు శ్రీ స్వామి సన్నిధిలో నేను ఉపన్యసించుచు స్వామి దివ్యనామమగు సత్యసాయి అను పదమునకు బ్రహ్మపరముగాను విష్ణుపరముగాను గాయత్రి పరముగాను సప్రమాణముగా అర్థము చెప్పి ఉంటిని. మరునాడు సెలవు తీసుకున్నటకు స్వామి సన్నిధికి పోగా వారు స్వకరాంబుజం నుండి శివలింగం మిశ్రితమగు సత్యసాయి స్వరూప చిత్రమును సృజించి దానిని నాకు చూపించుచు ఇట్లనిరి. సా అనగా శివుడు, అయి అనగా అంబ, కాన సాయి అనగా సాంబశివ అని సాయినామ నిర్వచనము చేసి దానిని నాకు అనుగ్రహించిరి. వెనుకటి రోజున నేను సాయి శబ్దమునకు బ్రహ్మ విష్ణు గాయత్రి పరముగా మాత్రమే అర్థము చెప్పి ఉంటిని, శివపరముగా చెప్పలేదు. గాన ఈ లోకమును ఈ లోపమును పూరించుటకును తమ నిజరూపమగు సర్వదేవాత్మకమగు పర శివ స్వరూపమనియు బోధించుచున్నట్లు నాకిట్టు ఆ నాకు అనుగ్రహించని తెలుసుకొని సంతసించితిని. సహ శబ్దమునకు శివ అనియు అయ్యి శబ్దమునకు అంబ అనియు అర్థమెచ్చటగలదని వ్యాకరణాది శాస్త్రములందు ప్రవీణులైనటువంటి కొందరు శంకింపగా నిఘంటువుల్లోనూ లలితా సహస్రనామ భాష్యాదుల్లోనూ వ్యాకరణానుసారము స్పష్టముగా స్వామి చెప్పిన అర్థము కనపడటచే దాని నా పండితులకు చూపించగా స్వామి విజ్ఞానేది అని వారు ఆశ్చర్యం నొందిరి. స్వామి పాండిత్య విజ్ఞానములకిటి తార్కాణములు అనేకములు గలవు. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.